టుడే స్పెషల్ వచ్చేసి పరోటాలోకి వచ్చేసి ఆలు బఠానీ కూర్మా ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈజీగా టెన్ మినిట్స్లో ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే అయిపోతుందండి. పైన అయితే చాలాసేపు పడుతుందని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మనం వచ్చేసి ఆనియన్స్ అన్నీ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి బఠానీ ఒక బౌల్లో తీసుకున్నానండి. మసాలా దినుసులన్నీ మీ దగ్గర ఏముంటే అవి తీసుకున్నాను. వన్ సైడ్ గోడంబి, గసగసాలు నానబెట్టుకున్నాను గ్రైండ్ చేసుకోవడానికి. స్టవ్ పెట్టుకొని ప్యాన్ హీట్ చేసుకుంటున్నాను. ప్యాన్ హీట్ అవుతూనే నేను వచ్చేసి బటర్ యూస్ చేస్తున్నాను. నేను అమూల్ బటర్ యూస్ చేస్తున్నా. ఎనీ బటర్ యూస్ చేయొచ్చు, టేస్ట్ బాగుంటుంది. బటర్ లేని వాళ్ళు గీ అయినా యాడ్ చేయండి, ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. బట్ కొద్దిగా టేస్ట్ బాగుంటుందని నేను నెయ్యి కానీ బటర్ కానీ యూస్ చేస్తున్నాను. ఇది హీట్ అవుతూనే మసాలా దినుసులన్నీ యాడ్ చేశాను. కొద్దిగా వేడవుతూనే ఆనియన్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి గ్రౌ బ్రౌన్ కలర్లో రావాలండి. వెంటనే మనం అల్లం తెల్లవాయి పేస్ట్ వేయకూడదు, అడుగంటిపోతుంది. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చినాకనే మనం అల్లం తెల్లవాయి పేస్ట్ వేయాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేయించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ మగ్గినాక నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది వేగుతూనే జింజర్ గార్లిక్ పేస్ట్ వాసన పచ్చివాసన పోతూనే పొటాటో కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. పొటాటో వేయించుకుని కొద్దిసేపు అలాగే పెట్టుకోవాలి, టూ మినిట్స్ అలాగా. వన్ సైడ్ ఇవి వేగిపోయే లోపల మనం గ్రైండ్ చేసుకొని వద్దాము. వన్ టమోటా తీసుకున్నానండి. టమోటా, గోడంబి, గసగసాలు నానబెట్టుకున్నాం కదా, అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొరియాండర్, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే వేయండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా ఓకే. నేనైతే పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ గ్రేవీ కోసమే ఇప్పుడు మనం గ్రైండ్ చేసేదంతా. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, స్మూత్గా గ్రైండ్ అవుతుందని తగినంత. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వద్దాం. అంతలోపల వన్ సైడ్ పచ్చి బఠానీ కూడా యాడ్ చేస్తున్నా. పొటాటో ఫ్రై అయిపోయాయి. అందుకే ఏవైనా సిక్స్టీ పర్సెంట్ మగ్గితే చాలు, మనం విజిల్ పెట్టాలి, ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. చూడండి, గ్రైండ్ చేసుకొని వచ్చేసినాం. ఇది కూడా యాడ్ చేసేస్తున్నా. అన్నీ వన్ బై వన్ యాడ్ చేయాలి. నేను వచ్చేసి పచ్చి బఠానీ యాడ్ చేశాను కాబట్టి నేనేం బాయిల్ చేయలేదు. ఒకవేళ మీరు ఎండు బఠానీ అయితే ముందు రోజు నైటే నానబెట్టుకొని పొద్దున కూడా బాయిల్ చేసినటివే యూజ్ చేయాలి. అవన్నీ ప్రాసెస్ ఎక్కువ కాబట్టి నేను పచ్చి బఠానీ యాడ్ చేశాను. ఇవైతే డైరెక్ట్ యూజ్ చేసేయచ్చు. మొత్తం మసాలాలన్నీ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి, పసుపు, టోటల్ అన్ని మసాలాలు, కారం పొడి అంతా యాడ్ చేసేసాను. పించ్ ఆఫ్ షుగర్ కూడా యాడ్ చేశాను. పులుపు ఏమన్నా ఉన్నా కూడా బా పోతుంది, బాగుంటుంది టేస్ట్ షుగర్ యాడ్ చేయడం వల్ల. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వదిలేయండి, స్కిప్ చేసేయండి. ఇప్పుడు నేను ఫాస్ట్గా టూ విజిల్స్ పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి మసాలా పట్టుకోవడానికని టూ విజిల్స్ తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిందంటే రెడీ అయిపోయింది. ఇక్కడ టేస్ట్ చూడండి. వన్ సైడ్ మా బాబుకు రసం పెట్టేశానండి. వీకెండ్ కదా, బయటికి వెళ్ళొచ్చు అని, పొద్దున్నే వంట అయిపోతే మేలు కదా అని. సాల్ట్ తక్కువ ఉంటే ఇక్కడ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. వన్ సైడ్ నేను ఇది రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నానండి. parota స్టార్ట్ చేస్తున్నాను. ఇలా చేస్తే పొరలు పొరలుగా వస్తాయండి. మీకు ఒకవేళ కావాలి ఎలా తయారు చేయాలో నాకు చెప్పండి కామెంట్స్లో, నేను మరీ వీడియో తీసి మరీ పెడతాను నీటుగా. ఇప్పుడైతే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. పొరలు పొరలుగా సూపర్తో సేమ్ బయట తిన్నట్టే ఉంటుందండి parota. ఇలా ట్రై చేయండి. చాలామంది ఇన్స్టాంట్ వాడుతూ ఉంటారు, అవి హెల్త్కి మంచిది కాదు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి parota. ప్రెషర్ కుక్కర్లో చేసేటివి ఏవైనా క్యారీ బాక్స్కు పిల్లలకు పొద్దున్నే తొందరగా కట్టియచ్చు, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం.